హలో అండి, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చూడండి, 2025 అయితే అయిపోతుందండి. ఈ 365 రోజుల్లో మనకి ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో గుణపాఠాలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో బాధలు అయితే చూసుంటాం ఈ సంవత్సరంలో. అలానే ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో మధురమైన జ్ఞాపకాలు కూడా మిగిలి ఉంటాయి. ఈ 2025 సంవత్సరం అందరికీ ఏమిచ్చిందో తెలియదు, కానీ నాకైతే బాధనే ఇచ్చిందని చెప్తాను. కానీ మీ ప్రోత్సాహం వల్ల నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. మీ పైన నమ్మకంతోనే, మీరైతే నన్ను ఆదరిస్తారని ఒక నమ్మకంతో అయితే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నా వీడియోస్ వల్ల కానీ, నా మాట తీరు వల్ల కానీ ఎవరైనా బాధపడి ఉంటే, నా ఆత్మీయులైనా నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా బాధపడి ఉంటే నన్ను క్షమించండి. I'm really sorry. మీరు ప్రోత్సహించడం వల్ల అయితే నేనైతే ఒక రేంజ్కి అయితే వస్తానని నమ్మకం నాకుందండి. నేను ఫేస్ చూపించకపోయినా ఓన్లీ వాయిస్తోనే వాయిస్ ఓవర్ ఇచ్చిన మీకు, మీరు నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నాకంటూ మీరే ఉన్నారు, మీరే నా ఆత్మీయులు, మీరే నా ఫ్యామిలీ. ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ 2026లో మీ జీవితంతో పాటు నా జీవితం కూడా సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలు ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అందరికీ, మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా. Thank you for watching. Please support అండి.